సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తొలిసారి ప్రధాని మోదీ కలవడాన్ని స్వాగతిస్తున్నాం. రాష్ట్ర సమస్యలపై ప్రధానికి వివరించి రాష్ట్రానికి రావాల్సిన నిధులపై వివరించడం సంతోషమని మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోదీని కలిసిన సందర్భంగా తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో వివరించిన నిధుల విషయంలో చాలాసార్లు కేసీఆర్ మోదీని కలిశారు. కేసీఆర్ ప్రధానిని కలిసిన ప్రతిసారి చూస్తామని చెప్పారు తప్ప ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని విమర్శించారు.
కొన్ని విషయాలపైన చర్చించినట్టు తదనంతరము మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు ఇద్దరు కూడా ప్రెస్ మీట్లో పెట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి మరి గొంతులో కొంత ఇబ్బంది ఉన్నట్టు పత్రికలు చదివాం. మరి ఆ దృష్టిలో పెట్టుకొని వారు మాట్లాడకుండా మరి ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు చాలా విషయాలు కూడా ప్రస్తావించారు. అయితే పత్రికా విలేకరుల సమావేశంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వారికి తోడుగా ఉప ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని కలవడము, మరి కొన్ని విజ్ఞప్తి పత్రాలు ఇవ్వడము, అదేవిధంగా రాజకీయంగా మరి ఇక్కడ ప్రభుత్వం మారింది కాబట్టి మొదటిసారిగా ముఖ్యమంత్రి గారి కలవడం ఇదంతా కూడా సంతోషం. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన రాష్ట్ర సమస్యలు ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకురావడం అనేది ఒక మంచి ఆలోచన, దాన్ని మేము హర్షిస్తున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారిని కలవడము, మరి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి విషయాలపైన చాలా సమస్యలపైన పరిష్కరించడానికి విజ్ఞప్తి చేయడం కూడా పత్రికలో ఈరోజు చూశాం. అయితే నేను ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మా కేంద్ర కార్యాలయం నుండి మాట్లాడడం గల కారణం ఏంటంటే, నిన్న మరి ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు మాట్లాడుతూ ఏం చెప్పారు? గత 10 సంవత్సరాల్లో ఉన్నటువంటి ప్రభుత్వం, అంటే కేసీఆర్ గారి నాయకత్వాన ఉన్నటువంటి ప్రభుత్వము సాత్సార్యం చేసింది. మరి కేంద్ర ప్రభుత్వంతో రాబట్టవలసినటువంటి సమస్యల పైన మరి నిర్లక్ష్యంగా ఉంది అన్నట్టు వారి సందేశం ఇవ్వడం.